ఆయన పేరు నా శిశ నా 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 పేరు చుట్టూ ఇన్నేళ్ళుగా అందరూ మంచిగా ఉన్నాం బాగున్నాం సంతోషంగా ఉన్నాం అందరూ సంతోషంగా ఉన్నాం ఇది పోరంబో ఒక స్థలం పోరంబో ఒక స్థలం మీద మంది కన్నేసి ఎంతో నీచ నా కొడుకులు దాంధులు చేస్తున్నారు మేమంతా మసలంగా బాగా బతకాలని లచ్చనంగా అనుకుంటున్నాం ఈ పేరు మీద ఉంది ఈ పేరు మీద ఉంది నా పేరు మీద ఉంది ఈ పేరు మీద ఉంది ఈ పేరు మీద ఉంది లక్షానికి బతకొండు లక్షానికి బాగున్నాయి మాట్లాడుతుంది ఈ దొంగతనాలు దోపిడీ చేసి మాది భయపడిస్తున్నారు అటువంటి భయపడిస్తున్నారు మీరే అందరూ పెద్ద చేయాలి మీరే న్యాయం చెప్పండి సారు యాప్ న్యాయం యాప్కి తరమాజన్ సార్ సారు పెట్టు ఒక్క నా కొడుకుతో చేసి బతుకే బతు మేము కూడితేల్ల బతికే నా కొడుకలము నా కొడుకులము ప్రతి ఒక్కరు గుర్తలు సారి ఎవరెవరు నా గుడుతులు భయపడుతున్నారు ఎక్కడ బతకాలి లక్ష రెండు డబ్బులు ఇద్దరు మాట్లాడండి

మీరు మీరు మాట్లాడు మాట్లాడుతున్నాడు మాట్లాడారు వందపోరంలో

కొట్టాలి అండి వేసుకుంటే ఉన్నాము హనుమంత లక్ష రూపాయలు చంద్ర హనుమంతు చంద్ర చెప్తున్నారు

करो ठीक है नहीं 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 नहीं